ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్, అక్రమ ఇసుకను కాపాడండి. బాలరాజుపల్లి నుండి బెంగళూరుకు అక్రమ ఇసుక రవాణా పట్టించుకుని జిల్లా కలెక్టర్, మైనింగ్ అధికారులు. చెయ్యేరు నదిలో అధిక లోతు తవ్వడం వలన కాలేజీ విద్యార్థులు ముగ్గురు బలి. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం బాలరాజుపల్లి చెయ్యేరు నదిలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజల కోసం ఉచిత ఇసుక డంప్ పాయింట్ను పెట్టారు. ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇసుకను ఎద్దుల బండి మరియు ట్రాక్టర్ నిండా ఇసుకను తోలుకోవచ్చు అని, లారీ టిప్పర్లకు 25 టన్నులు మాత్రమే హద్దు అని నిబంధనలు పెట్టారు. కానీ రాజకీయ నాయకుల ఆధ్వర్యంలో బాలరాజుపల్లి చెయ్యేరు నదిలో బెంగళూరులో ప్రతిరోజు పెద్ద లారీ వాహనాలలో అర్ధ గంటకు ఇసుక లోడు 40 నుండి 50 టన్నుల వరకు ఇసుకను అక్రమంగా తరలిస్తున్నా కానీ జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ మరియు మైనింగ్ అధికారులకు తెలిసి కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు. జిల్లా కలెక్టర్కు మీడియా అక్రమ ఇసుక గురించి ఆధారాలతో చూపిస్తున్నా కానీ నిర్లక్ష్యంగా మీడియాకు సమాధానం చెబుతున్నారు. అక్రమ ఇసుకను హిటాచి జేసీబీలతో అధిక లోడ్ తవ్వడం వల్ల వర్షాలు రావడంతో గుంత నిండా నీళ్లు వచ్చాయి. గత 5 రోజుల క్రితం రాజంపేట అన్నమాచార్య ఇంజనీరింగ్ కళాశాల బీటెక్ విద్యార్థులు 8 మంది సరదాగా బాలరాజుపల్లి చెయ్యేరు నదిలోకి ఈత కొట్టేయడానికి వెళ్తే ముగ్గురు విద్యార్థులు లోతైన గుంతలో ఇరుక్కుని మునిగి మృతి చెందారు. ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మీరు ఇప్పటికైనా స్పందించి బాలరాజుపల్లి చెయ్యేరు నదిలో అక్రమ ఇసుక ఆపాలి అని ప్రజలు కోరుతున్నారు.